అందరం కలిసి ఇంకొకసారి చదువుకుందాం. నూట నలభై ఏడవ కీర్తన మూడవ వచనం. గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. అపవాది బాగున్న దాన్ని పాడు చేసేవాడు, దేవుడు పాడైపోయిన దాన్ని బాగు చేసేవాడు. The devil, Satan is a destroyer, but God is a constructor. అపవాది మంచిగా ఉన్నదాన్ని పాడు చేస్తాడు, చెడగొట్టేవాడు, నాశనం చేసేవాడు, ఈ భూమి మీద నాశనములు కలుగు చేసేవాడని దేవుని గ్రంథంలో వ్రాయబడింది. కానీ దేవుడు పాడైపోయిన వాటిని, బాగలేని వాటిని బాగు చేసేవాడు. నీ గుండె చెదిరిపోయిన స్థితిలో ఉన్నావేమో. నాకేంటండి, నా హార్ట్ బీట్ బాగానే ఉంది, పల్స్ ఆక్సిమీటర్లో చూసుకుంటే నా సాచురేషన్ కూడా బాగానే ఉంది, అంతా బాగానే ఉంది అనుకుంటున్నారేమో. బయటకు నీ గుండె బాగున్నా నీ మనస్సు లోపల ఒకవేళ ఏదైనా వేదన ఉందేమో, ఏదైనా ఆవేదన చెందుతున్నావేమో, బాధపడుతున్నావేమో, కలవరపడుతున్నావేమో, చెదరిన నీ గుండెను యేసుక్రీస్తు ప్రభువు బాగు చేస్తాడు. God will heal your heart. దేవుని దగ్గర ఏమైనా ఆయింట్మెంట్ ఉంటుందా అండి? దేవుని దగ్గర మందులు ఏమన్నా ఉంటాయా? ఈ రోజుల్లో ఏదైనా వ్యాధి వచ్చి బాగు చేయబడడానికి హాస్పిటల్కి వెళ్తే బోల్డ్ అంత బిల్లులు కదండి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది హాస్పిటల్స్ బాగుపడ్డానికే ఈ కరోనా వైరస్ వచ్చిందేమో అన్నట్లుగా ఉంది పరిస్థితి. అందరు డాక్టర్స్ అలా ఉన్నారని నేను చెప్పడం లేదు. చాలామంది అద్భుతమైన మరి సర్వీసెస్ అందిస్తున్నారు. వారి ప్రాణాలు కూడా అడ్డుపెట్టి చాలా రిస్క్ తీసుకొని డాక్టర్స్ కోవిడ్ పేషెంట్స్ని ఎంతో చక్కగా చూస్తున్నారు. అట్ the same time కొంతమంది డాక్టర్స్ మాత్రం చాలా కమర్షియల్గా ఆలోచిస్తూ చాలా చాలా ఎక్కువ బిల్స్ వేస్తూ పేషెంట్స్ని ఇబ్బంది పెడుతున్న పరిస్థితులు కూడా కొన్ని మనం చూస్తూనే ఉన్నాం. దేవుని దగ్గరకు వచ్చి బాగుపడాలంటే నేను ఇవ్వవలసిన ఫీజు ఏమైనా ఉందా? Is there any fees that I need to pay? నేను మరి అప్లికేషన్ ఏమైనా పెట్టుకోవాలా? కోవిడ్ వచ్చిన తర్వాత పరిస్థితి ఎలా మారిపోయిందంటే ఎన్ని లక్షల రూపాయలు ఇస్తామన్నా హాస్పిటల్స్లో బెడ్స్ లేని పరిస్థితి కనబడుతుంది. ఆక్సిజన్ ఉన్న బెడ్స్ లేవండి, వెంటిలేటర్ సపోర్ట్ ఉన్న బెడ్స్ లేవండి. చాలాసార్లు కొంతమంది మా ప్రియులకి మరి కోవిడ్ వచ్చిందని అర్ధరాత్రి సమయంలో మాకు ఫోన్ చేసినప్పుడు జాన్ వెస్లీ గారు నేను దాదాపు గంట రెండు గంటలు వారి కొరకు రాజమండ్రిలోని అన్ని హాస్పిటల్స్కు కాల్స్ చేయించి ఒక్కటైనా వెంటిలేటర్ ఉన్న బెడ్ ఉంటే అరేంజ్ చేయండి అని చాలాసార్లు ప్రయత్నం చేసి ఈ సమయంలో బెడ్స్ ఏమీ లేవండి, అన్ని బెడ్స్ బుక్ అయిపోయాయి, అన్ని బెడ్స్ మీద పేషెంట్స్ ఉన్నారు. ఎవరైనా డిశ్చార్జ్ అయితే, ఎవరైనా చనిపోతేనో లేకపోతే ఎవరైనా బాగుపడి డిశ్చార్జ్ అయితేనో బెడ్ ఖాళీ అవుతుంది అని చెప్పినప్పుడు అర్థమైంది, ఒకవేళ డబ్బున్నా కూడా మన ప్రాణాన్ని నిలబెట్టగలిగింది కేవలము దేవుడే. నీ బా పాడైన నీ మనస్సును ఎవరు బాగు చేయగలరు? చెదిరిపోయిన నీ మనస్సును ఎవరు బాగు చేయగలరు? కొన్నిసార్లు చూడండి, మనం అంటూ ఉంటాం నా మనస్సు బాగాలేదండి అంటాం. బాలేని మనస్సు బయటకు ఎవరికి కనబడకపోవచ్చు, కానీ మనకు తెలుసు మన మనస్సు బాగుందో లేదో మనకి తెలుసు. గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయవాడు. ధైర్యము చెడిన స్థితిలో నువ్వు ఉన్నావేమో. You might have lost courage. ఇప్పటి వరకు చాలా ధైర్యంగా ఉండుండొచ్చు, కొంతమంది ఏం చెప్తూ ఉంటారంటే, పురుషుల కంట నూట రెండు జ్వరం వస్తే బేబీస్లా తయారైపోతారంట. యూఎస్లో నేను జాబ్ చేస్తున్నప్పుడు మా కొలీగ్స్ ఉండేవారు, అందరు పెద్ద పెద్ద వాళ్ళు అనమాట. వాళ్ళు చెప్తూ ఉండేవారు, మా భర్తలు మామూలప్పుడు చాలా స్ట్రాంగ్గా చాలా హెల్తీగా ఉంటారు, కానీ జ్వరం వచ్చిందంటే పసిబిడ్డల్లా తయారైపోతారు, మంచం దిగరు, అంత దుప్పటి కప్పుకొని పడుకుంటారు, మొత్తం అన్నీ చూసుకోవాల్సిందే ఏ టు జెడ్ అని. చూడండి, కొన్నిసార్లు ఒక చిన్న వ్యాధే, ఒక చిన్న మరి బలహీనతే మనల్ని చాలా బలహీనము చేసేస్తుంది. తెలుగులో ఒక సామెత ఉంది కదా, బలమైన పామంట చలిచీమల చేత చిక్కి చచ్చెను కదరా అని ఒక సామెత ఉంది. కొన్నిసార్లు చాలా బలం కలిగిన వాళ్ళం అనుకుంటాం, కానీ ఆ గుండె చెదరిపోవడానికి, గుండె బలహీన పడిపోవడానికి ఎక్కువసేపు అవసరం లేదు. ధైర్యము చెడిపోవడానికి, ధైర్యాన్ని కోల్పోవడానికి. అయితే దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయవాడు. నా గుండె, నా మనసు బాగాలేదయ్యా, నా హృదయం బాగాలేదు, నా స్థితి బాగాలేదు, నా మానసిక పరిస్థితి బాగాలేదు, నువ్వు బాగు చేయి అని అడిగితే నీ కుటుంబ పరిస్థితులు ఆయన బాగు చేస్తాడు, నీ మానసిక స్థితిని ఆయన బాగు చేస్తాడు, నీ సంబంధ బాంధవ్యాలను ఆయన బాగు చేస్తాడు. ఇంకొక మాట, వారి గాయములు కట్టువాడు. He will bind their wounds అనే మాట ఉంది. మనుషులు కొన్నిసార్లు మనకు గాయాలు చేస్తూ ఉంటారు. వాడిగల మాటలంట హృదయానికి బలమైన గాయాలు చేస్తూ ఉంటాయి. కొన్నిసార్లు ఫిజికల్గా ఎవరు ఏమీ చేయక్కర్లేదు, కానీ ఒక్క కఠినమైన మాట చాలాసార్లు ఒక డీప్ వూండ్ని, ఒక లోతైన గాయాన్ని మన హృదయంలో చేసేస్తూ ఉంటుంది. అదొక అవమానకరమైన మాట ఉండొచ్చు, తూలనాడే మాట ఉండొచ్చు, ఒక గాసిప్ అయి ఉండొచ్చు. మనం చేయనిది, చేయని నేరము మన మీద వేయబడినప్పుడు, ఎవరైనా మనల్ని అపార్థం చేసుకొని భయంకరంగా మాట్లాడుతున్నప్పుడు మనకు అయ్యే గాయాలు అవి చాలా లోతైన గాయాలుగా ఉంటాయి. అయితే దేవుడు చేస్తున్న వాగ్దానం ఏంటంటే, వారి గాయములు ఆయన కడతాడు. He will bind our wounds. ఎంత కాస్ట్ చెల్లించాలండి? హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడానికి బెడ్స్ ఉంటాయా? ఏమీ అవసరం లేదు కదండి. దేవుని హాస్పిటల్లో ఎప్పుడైనా నువ్వు అడ్మిట్ అవ్వచ్చు. ఆయన ఇంటికొచ్చి మరీ ట్రీట్మెంట్ చేసేస్తాడు. హల్లెలూయా. ఇంటికొచ్చి ట్రీట్మెంట్ చేసే డాక్టర్లు ఎవరైనా ఉన్నారండి? ఎవరు లేరు. కానీ దేవాతి దేవుడు మనం ఎక్కడున్నామో, ఏ స్థితిలో ఉన్నామో అక్కడికి వచ్చి మనల్ని బాగు చేయడానికి ఆయన ఇష్టపడుతున్న దేవుడు. హల్లెలూయా. గాయపడిన సమరయుడు మార్గంలో పడిపోయినప్పుడు యాజకుడు లేవిడు చూసి పక్కగా వెళ్ళిపోయారంట. కానీ గాయపడిన వ్యక్తి దొంగల చేత మరి గాయపడిన వ్యక్తి పడిపోయి కొన ప్రాణాలతో ఉన్నప్పుడు ఒక సమరయుడు అతన్ని వెతుక్కుంటూ వచ్చాడు. ఒక గుడ్ సమారిటన్. అందుకే అతనికి పెట్టిన పేరు ఏంటంటే, అతని పేరు బైబిల్లో లేదు కానీ ఒక మంచి సమరయుడు. ఆ మంచి సమరయుడు ఎవరో కాదు, ఆ మంచి సమరయుడు మన యేసుక్రీస్తు ప్రభు. He want to come to you tonight. ఈ రాత్రికాల సమయంలో ఆయన నీ దగ్గరకు రావాలని కోరుకుంటున్నాడు. నీ హృదయానికైన గాయాలు, నీ జీవితానికి తగిలిన గాయాలు, నీ కుటుంబంలో ఉన్న ఆ పాడైపోయిన స్థితిని ఆయన బాగు చేయాలని ఆశపడుతున్నారు. ఈ రోజుల్లో అంబులెన్స్లు కానీ కొన్ని కొన్ని సర్వీసెస్ ఆన్ వీల్స్ ఉంటున్నాయి. తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ అని కూడా అప్పుడప్పుడు వాహనాలు చూస్తూ ఉంటాను. ఒకవేళ విమెన్ హాస్పిటల్కి వాళ్ళని తీసుకొచ్చే పరిస్థితి లేనప్పుడు, లేకపోతే రిమోట్ ప్లేసెస్లో ఏజెన్సీ ప్రాంతాల్లో ఎవరైనా స్త్రీలు కనుక కాన్పు అవ్వాలి అనుకుంటే ఆ బస్ లేకపోతే ఆ వెహికల్ వెళ్ళి వారికి సహాయపడుతుంది సేఫ్గా బేబీని డెలివర్ చేయడానికి. దేవుడు మనకి సర్వీసెస్, దేవుడు మనకి సేవలు, దేవుడు మనకు ఆయన కృపను ఎలా అందిస్తాడంటే మనం ఎక్కడికో పరుగెత్తుకొని వెళ్ళాల్సిన అవసరము లేదు. మనం ఎక్కడ ఉంటామో అక్కడికి వచ్చి నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. నిన్ను విడువను ఎడబాయనని వాగ్దానం చేశాడు. నీ కష్టాల్లో, నీ బాధల్లో, నీ కన్నీటిలో, నీ వేదనలో, నీ అవమానాలలో, నీ కృంగుదలలో, పాడైపోయిన చెడిపోయిన నీ స్థితిలో ఆయన చూసి ఒక సమరయుని వలె he will come straight to you, he will bind your wounds. నీ గాయాలు కడతాడు. నీకైన గాయాలు ఒకవేళ నీ శరీరానికి అయిండొచ్చు, నీ మనసుకు అయిండొచ్చు, whatever your wounds might be, they may be physical wounds, they may be relationship wounds, they may be emotional wounds. నీ గాయాలు ఆయన మాన్పాలని ఈ రాత్రికాల సమయంలో కోరుకుంటున్నాడు. యేసు ప్రభు హాస్పిటల్కి వెళ్దామా? ఎక్కడికి వెళ్ళాలి? ఇజ్రాయెల్ వెళ్ళాలా? ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకోవాలా? మాకు బెడ్స్ దొరుకుతాయా అండి? ఎన్ని రోజులు అడ్మిట్ అవ్వాలండి? మా భర్తని మా పిల్లల్ని వదిలిపెట్టి ఎన్ని రోజులు ఉండాలండి? ఏమీ అక్కర్లేదండి. ఒక్క చిన్న ప్రార్థన చేస్తే చాలు. గుండె చెదరిన నీ గుండెను ఆయన వచ్చి బాగు చేస్తాడు. నీకు అయిన గాయాలు ఆయన మాన్పుతాడు. మరి ఎందుకు మానడం లేదు మా గాయాలు? కొన్నిసార్లు చూడండి, ఎవరైనా మనకి గాయం చేసినప్పుడు కొంతమంది గాయం సంవత్సరం ఉంటుంది. ఎలాగంటే డయాబెటీస్ వాళ్ళకి ఏదైనా గాయం అయిందనుకోండి త్వరగా మాందంట. బాడీలో ఉన్న షుగర్ ఆ డయాబెటీస్ తగ్గనీయకుండా చేస్తుంది. కొన్నిసార్లు మనకైన గాయాలు ఎందుకు మాండడం లేదంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళట్లేదు, మనం పరమ వైద్యుని దగ్గరికి వెళ్ళట్లా. నా గాయం నేనే మాన్పుకుందామని చూస్తున్నాం. అందుకని ఆ గాయం ఎప్పుడు ఫ్రెష్గానే ఉంటుంది. క్షమించలేని స్థితిలో ఎందుకుంటున్నాం? నిన్ను ఒక మాట అన్నందుకు ఎందుకు నువ్వు సంవత్సరాల తరబడి వాళ్ళ మీద కోపం పెట్టుకుంటున్నావు, వారిని ద్వేషిస్తున్నావు, వారిని మరి వారిని చూసినప్పుడల్లా నీ ముఖం ఎందుకు మాడిపోతుంది, నీవెందుకు సంతోషంగా పలకరించలేకపోతున్నావు, నీవెందుకు వారిని తిరిగి ప్రేమించలేకపోతున్నావు అంటే నీ గాయం మాన్పగలిగిన దేవుని వద్దకు నువ్వు నిజంగా వెళ్ళి నీ గాయాలు మాన్పుకోలా. అందుకే నీ గాయాలన్నీ అలాగే ఫ్రెష్గా ఉన్నాయి. రాత్రికాల సమయంలో దేవ్ దేవాతి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ గాయాలు మాన్పడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీ గాయాలు మానాలనే ఆశ నీకుందా? కొన ప్రాణాలతో ఆ మార్గంలో పడిపోయిన వ్యక్తి మంచి సమరయుడు రాగానే నాకు వద్దయ్యా ట్రీట్మెంట్, నాకు బ్రతకాలని ఆశ లేదు, ప్లీజ్ గో your way, నీ మార్గంలో నువ్వు వెళ్ళిపో అనుంటే ఆ మంచి సమరయునికి సహాయం చేయాలనే మనసున్నా సహాయం చేయలేకపోయేవాడు. అవును కదండి, అంతేనా?
కొన్నిసార్లు మనం కూడా ఎలా ఉంటామంటే, దేవుని సహాయము మనకు అందుబాటులో ఉందని తెలిసినా ఆయన సహాయాన్ని మాత్రం మనం అడగం. దానికి మన అహం అడ్డం వస్తుందో ఏం అడ్డం వస్తుందో నాకు తెలియదు, కానీ we sometimes think that we can handle ఆ ప్రాబ్లమ్స్. నా సమస్యలు నేను తీర్చుకోగలను, నా గాయాలు నేను మాన్పుకోగలను, నా జీవితాన్ని నేను నడిపించుకోగలను, ఏం పర్వాలేదు, నాకు దేవుని సహాయం అవసరం లేదు అన్నట్లుగా కొన్నిసార్లు మనం వ్యవహరిస్తూ ఉంటాం. కానీ రాత్రికాల సమయంలో గాయాలు మాన్పే నీవు, గాయాలు కట్టే నీవు, బాగు చేసే నీవు, నా జీవితాన్ని బాగు చేయి. I have some problems, కొన్ని ఫిక్స్ చేయబడవలసినవి కొన్ని ఉన్నాయి. ఈరోజు సాయంకాలం ఒక సహోదరి నా దగ్గరకు వచ్చి చెప్తుంది, అక్క నాకు కుటుంబ సమస్య ఉంది, నాకు నా భర్తకి మధ్యలో కొంచెం మనసు ట్యూన్ అవ్వట్లే, అంతా బాగానే ఉంది, డబ్బులు ఉన్నాయి, ఇల్లు ఉంది, ఆస్తిపాస్తులు ఉన్నాయి, ఉద్యోగాలు ఉన్నాయి, అన్నీ బాగున్నాయి, కానీ మైండ్ సెట్ అవ్వట్లేదని చెప్తే ఆ చెల్లెమ్మకు ఒకటే మాట చెప్పాను, యేసు ప్రభు నీ మైండ్ ఒక్క క్షణంలో అలా ట్యూన్ చేసేయగలడు. హల్లెలూయా. నీ మైండ్ అలా తిప్పి ఆయన మైండ్ అలా తిప్పాడు అనుకో, సెట్ అయిపోద్ది, ఇంకేమి ఇబ్బంది. చూడండి, గిటార్ ఉంటుంది, అద్భుతమైన గిటార్, దాన్ని ఎలా పడితే అలా తీసుకొచ్చి వాయించేస్తే అందులోంచి భయంకరమైన కర్ణ కఠోరమైన స్వరాలు వస్తాయి. ఆ గిటార్ని వాయించేటప్పుడు ముందు ట్యూనింగ్ చేయాలి, దాన్ని శృతి చేసినప్పుడు వాయిస్తే మాధుర్యమైన మ్యూజిక్ వస్తుంది. మన జీవితం కూడా మంచి మ్యూజిక్ వచ్చే కెపాసిటీ ఉన్న దేవుడు మనల్ని ట్యూన్ చేయకపోతే ఏమవుతుందంటే కర్ణ కఠోరంగా ఉంటుంది మన అవుట్పుట్. సో మన జీవితంలో ఏం కావాలంటే ఆయన చేసే బాగుంది చూసారా, ఆ ఫిక్సింగ్ జరగాల, ఆ మైండ్ ఫిక్స్ అవ్వాలా, హార్ట్ కూడా ఫిక్స్. ఎవడైనా నువ్వు క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. ఎప్పుడో నూతన సృష్టి అయిపోయానండి, క్రైస్ట్ వర్షిప్ సెంటర్కి వచ్చినప్పుడే అయిపోయాను నూతన సృష్టి అంటే, ఇప్పుడు పాత అయిపోయావు ఆల్రెడీ. ప్రతి దినము నీవు నేను నూతన పరచబడుతూనే ఉండాలి, ప్రతి దినము మార్పు చెందుతూనే ఉండాలి, ప్రతి దినము మనల్ని మనం ఉపేక్షించుకుంటూనే ఉండాలి, ప్రతి దినము బాగు చేయబడుతూనే ఉండాలి. ప్రతి దినం ఇల్లు తుడుచుకుంటున్నట్టే ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి శానిటైజ్ చేసేసుకుంటున్నాం. ఇప్పుడే చేసుకున్నాం కదా మళ్ళీ చేసుకోవసరం లేదు అనుకోవట్లేదు కదా. ఏదైనా పట్టుకోగానే మళ్ళీ శానిటైజ్ చేసేసుకుంటున్నాం. అంత పట్టుకుంటున్న డాక్టర్స్ చాలామందికి కరోనా వ్యాధి వచ్చేస్తుంది. What about sanitizing your heart? How frequently are we sanitizing our heart? చేతులు బాగా శానిటైజ్ చేసుకుంటున్నాం, హృదయాన్ని శానిటైజ్ చేసుకొని ఎన్ని యుగాలు అయిపోయింది, హృదయాన్ని శానిటైజ్ చేసుకొని ఎన్ని నెలలు అయిపోయింది. ప్రతిరోజు కడుక్కుంటూనే ఉండాలి. ప్రతి దినము మనల్ని మనం ఉపేక్షించుకొని మన సిలువను ఎత్తుకొని ఆయన వెంబడిస్తూనే ఉండాలి. నేను అనుకుంటాను ప్రతి విశ్వాసి దేవుని సన్నిధికి ప్రతి దినం వెళ్ళినప్పుడల్లా బాగు చేయబడుతూనే ఉండాలి. హల్లెలూయా. కనుక ఈ రాత్రికాల సమయంలో దేవాది దేవుడు నీకు నాకు ఇస్తున్న వాగ్దానము, పాడైపోయిన మన హృదయాలు, మన జీవితాలను, మన పరిస్థితులను, స్థితిగతులను ఆయన బాగు చేస్తానని, ఆయన మరి చెదరిన గుండెలను, గాయములను కడతానని వాగ్దానం చేస్తున్నాడు. కనుక మీకు ఏది అవసరమో ఆ ట్రీట్మెంట్ ఆయన దగ్గర ఉంది. హల్లెలూయా.
కొన్నిసార్లు చూడండి, కొన్ని కుదరని రోగాలు వస్తే అమెరికాకి వెళ్ళాలంటారు, కొన్ని భయంకరమైన వ్యాధులు వస్తే సింగపూర్ తీసుకెళ్తారు. ఎక్స్పర్ట్ డాక్టర్స్, వరల్డ్లో టాప్ టెన్ డాక్టర్స్ యూఎస్లో ఉంటారండి, లేకపోతే యూకేలో ఉంటారండి, సింగపూర్లో ఉంటారండి అని కొన్నిసార్లు డాక్టర్స్ కోసం అక్కడికి ఇక్కడికి వెళ్తూ ఉంటారు. కానీ నీ జీవిత స్థితి ఎటువంటిదైనా దాన్ని బాగు చేయడానికి సొల్యూషన్ యేసుక్రీస్తు ప్రభు దగ్గర ఉంది. హల్లెలూయా. ఆయనే వస్తాడు మన దగ్గరికి, ఆయనే వచ్చి మనల్ని బాగు చేస్తాడు. కానీ